Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కావ్య వాళ్ళ బావ కాఫీ షాప్లో ఇక వ్యాలంటైన్స్ డే రోజు కావ్య చేత కేక్ కట్ చేయించి ఫ్లవర్స్ అన్నీ కూడా ఆర్డర్ చేసి పెడతాడు. ఇక కావ్య వాళ్ళ బావ కావ్యకి అర్థం కాక, ఏంటి బావా నువ్వు నిజంగానే బావ పాత్రని బాగా పోషించాలనుకుంటున్నావా ఏంటి, చెప్పు ఎందుకు తీసుకొచ్చావు ఇక్కడికి అని చెప్పి అంటూ ఉంటే, అయ్యో కావ్య నువ్వు ఊరుకుంటావా కొంచెం సేపు, ఇదంతా కూడా సర్ప్రైజ్, అసలు ఎందుకు సర్ప్రైజ్ చెప్పాలి అని చెప్పి అంటూ ఇక ఒకసారి చూడు పక్కన ఎవరొచ్చారో అనగానే ఇక రాజ్ అలాగే శ్వేతను చూసి, కావ్య ఏంటి ఈయనెందుకు వచ్చారు ఇక్కడికి, అసలు మనం ఇక్కడున్నామని ఎలా తెలుసు అనగానే, అదేంటి కావ్య అలా మాట్లాడతావు, ఇక మీ ఆయన నిన్ను నన్ను ఇద్దరిని పంపించినప్పటి నుంచి వెనక ఫాలో అవ్వకుంటూనే వచ్చాడు అని చెప్పి అంటూ ఉంటే, ఇంతలో ఇక శ్వేత రాజ్తో, ఏంటి రాజ్ అసలు నువ్వు చేసేదేమన్నా కరెక్టేనా, నువ్వు కళావతికి పర్మిషన్ ఇచ్చినట్టే ఇచ్చి వెనకాలే ఫాలో అయితే ఏంటి అర్థం, నీకు కళావతి మీద నమ్మకం లేదా అని చెప్పి అడగగానే, కళావతి మీద నమ్మకం బోలెడుంది శ్వేత, కానీ ఆ బావగాడి మీదే నాకు లేదు. కళావతిని ఏదో రకంగా చీటింగ్ చేసి నన్ను నుంచి దూరం నుంచి నా నుంచి దూరం చేయాలనుకుంటున్నాడు. ఇక కూల్ డ్రింక్స్లోనూ ఆ కేకుల్లోనూ ఆటల్లోనూ ఏదో మత్తు మందు కలిపేసి తన వాడిని చేసుకుందామని చెప్పేసి ఇక ప్లాన్ చేసినట్టున్నాడు. అదే నేను గమనించడానికే ఫాలో అవుతున్నా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వెంటనే శ్వేత, అదేమీ కాదు రాజ్, నీ భార్య ఏమీ అంత అమాయకురాలేమీ కాదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆల్రెడీ సీతారామయ్యకి అలాగే ఇందిరాదేవికి ఇద్దరికి చెప్పే వస్తాడు ఇక కావ్య వాళ్ళ బావ. ఇందిరాదేవికి ఇక ముందుగానే అమ్మమ్మ గారు, నేనైతే ఖచ్చితంగా ఇక ఈరోజు కావ్యని అలాగే రాజ్ని ఇద్దరిని ఒకటి చేసే ప్రయత్నం ఒకటి చెయ్యాలనుకుంటున్నాను, మీ ఆశీర్వాదం ఇవ్వండి అని చెప్పి ఆల్రెడీ ఇక కాఫీ షాప్లో కావ్యకి సర్ప్రైజ్ చేసినట్టు చేసి రాజ్ని అక్కడ రప్పిస్తాను, ఆ తర్వాత ఒక మ్యాజిక్ జరుగుతుంది అని ముందే కానీ చెప్పి ఉంచుతాడు. అది తెలుసుకున్న ఇందిరాదేవి ఇక వెంటనే కూడా ఇక సీతారామయ్యతో పట్టుబడుతుంది. మనం ఒక టెంపుల్కి వెళ్ళాలండి, చాలా రోజులైంది బావా, నీకంతా బాగుంటే ఇక దేవుని దర్శనం చేసుకోవాలనుకున్నాను, పద మనిద్దరం కూడా గుడికి వెళ్దాం అని చెప్పి ఇక వెంటనే కూడా కావ్య వాళ్ళ వెనకాలే వీళ్ళు కూడా కారులో బయలుదేరిపోతారు.
ఇక ఇటు చూస్తే రాజ్, అటు చూస్తే కావ్య, అందరూ కూడా ఇక కాఫీ షాప్లోనే ఇక వ్యాలంటైన్స్ డే రోజు కలవడంతో ఇక అక్కడ అందరూ కూడా రాజ్ని చూస్తూ ఆశ్చర్యపోతూ ఉంటారు. అక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా రాజ్ని చూసి ఈయన Swaraj group of company MD కదూ రాజ్ గారు అని చెప్పి కొంతమంది అనుకుంటూ ఉంటే, మరికొంతమంది ఇక కావ్యని అలాగే కావ్య వాళ్ళ బావని ఇద్దరిని పెళ్ళైనా కూడా వాళ్ళిద్దరి మధ్యన ప్రేమ చాలా ఉన్నట్టుంది, అందుకే తన భార్యని స్వయంగా తీసుకొని వచ్చి కేక్ని కట్ చేయించాలని, అందరితో సెలబ్రేట్ చేయాలని ఎంత ప్రేమ అని మరికొంతమంది మాట్లాడుకుంటూ ఉంటారు. అదంతా కూడా అక్కడ ఉన్న ఇక రాజ్ వింటూ ఉంటాడు. రాజ్కి చాలా కోపం వస్తుంది. కళావతికి పాపం ఏమీ తెలీదు. బావా బావా అని చెప్పి వచ్చేసింది. వీడేమో కావాలని ఇక్కడ బిల్డప్ ఇస్తూ కావ్యని ఏదో రకంగా ప్రపోజ్ చేసి ఇక వాడితో పాటు ఫారెన్ తీసుకెళ్లాలని ప్లాన్లో వచ్చుంటాడు. అందుకే ఈ డ్రామా మొత్తం మొదలుపెట్టాడు. వీడి డ్రామాలు నా దగ్గర ఉడకవు అని చెప్పి వెంటనే కూడా ఇక వెళ్ళబోతూ ఉంటే ఇంతలో మనవడా అని చెప్పి గొంతు వినిపిస్తుంది. వెనక్కి తిరిగి చూసేసరికి సీతారామయ్యని చూసి షాక్ అయిపోతాడు. అయ్యో తాతయ్య మీరేంటి ఇక్కడ అనగానే, ఏ మేమైతే రాకూడదా, మేము కూడా ఒకప్పుడు ప్రేమికులమే, ఎప్పుడూ ప్రేమికులమే అనుకో, కాకపోతే మీరు చిన్న వయసులో ఉన్నారు కాబట్టి పలానా రోజు అని చెప్పి ఇంకా దాని గురించి ఒక సెలబ్రేషన్ చేసుకుంటున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. అయ్యో తాతయ్య అదేమీ లేదు తాతయ్య అని చెప్పి అంటూ ఉంటే, అవును ఇంతకీ ఈ అమ్మాయి ఎవరు అని చెప్పి అంటాడు. అనగానే అది తాతయ్య తను నా ఫ్రెండు అని చెప్పి అనడంతో నమస్కారం తాతయ్య అని చెప్పి ఇక అక్కడే ఉన్న శ్వేత నమస్కారం చేస్తుంది. ఇంతలో ఇక ఇందిరాదేవి కూడా రావడంతో అదేంటి తాతయ్య అసలు మీరేంటి ఇక్కడ అని చెప్పి రాజ్ అడుగుతాడు. ఇక వెంటనే ఏ మీరిద్దరే రావాలా ఏంటి, నువ్వు కావ్య ఇద్దరు కూడా ఇక కాఫీ షాప్లోకి వచ్చి ఇంత ఇదిగా ఇక్కడ కేకులు కట్ చేస్తూ ఉంటే కనీసం పెద్దవాళ్ళం మేము వచ్చి మిమ్మల్ని ఆశీర్వదించలేమా ఏంటి, ఇటువైపుగా గుడికి వెళ్తుంటే నీ కారు కనిపించి నేనే ఆపమన్నాను అని చెప్పి అంటుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న బావ అలాగే కావ్య అమ్మమ్మ గారు అని చెప్పి దగ్గరికి రాగానే, అమ్మ కావ్య చాలా బాగుందమ్మా, నిజంగా బావ మీ బావ చాలా మంచివాడు, సర్ప్రైజ్ అంటే ఏంటా అనుకున్నాను, చాలా బాగా సర్ప్రైజ్ అరేంజ్ చేశాడు. ఒరే రాజ్ నీకేరా ఇదంతా సర్ప్రైజ్ అని చెప్పి అంటుంది. అదేంటి నానమ్మా నీకెలా తెలుసు అనగానే, ఎలా తెలుసేంట్రా పిచ్చి మొహమోడా, ఇదంతా చూస్తుంటే అర్థం కావట్లేదా, ఈరోజు ప్రేమికుల దినోత్సవం అంట కదా, అందుకని మీ యువతంతా ఈరోజు చాలా మనసులో విప్పి మాటలు చెప్పుకుంటూ మనసులో ఉన్న ప్రేమని బయట పెడతారంట కదా, అన్నీ చూస్తూనే ఉన్నాను లేరా అందుకే అంటున్నా అనగానే ఇక వెంటనే కావ్యకి ఏమీ అర్థం కాదు. ఇక దూరం నుంచి వాళ్ళ బావ సైగ చేసి ఇక ఒక రకంగా చెప్తాడు. ఇక ఆ సైగని అర్థం చేసుకుంటుంది కావ్య. అంటే ఇక బావ కావాలనే ఈ ప్లాన్ అంతా కూడా ప్లాన్ చేశాడనమాట అని చెప్పి లోపల నవ్వుకుంటూ ఉంటుంది.
ఇక సార్ కేక్ రెడీ అనగానే ఇక వెంటనే అన్నయ్య అని చెప్పి అంటాడు. ఇక అక్కడే ఉన్న కావ్య వాళ్ళ బావ, ఏంటి తమ్మయ్య అని చెప్పి విసుగ్గా అనగానే కేక్ కట్ చేయాలి, బుజ్జుతో కేక్ కట్ చేయించాలని ఆశపడుతున్నాను, కొంచెం మీరు పక్కకు వస్తారా అని చెప్పి అనగానే నేనైతే పక్కకి రాను, నువ్వు అక్కడే నుంచో, కరెక్ట్ అక్కడే, నువ్వెక్కడికి వెళ్తావురా, ఎంత నీ మరదలైతే మాత్రం నా భార్య కావ్య అని చెప్పి కావ్యకి వెళ్ళడానికి కొంచెం కూడా ప్లేస్ ఇవ్వకుండా అక్కడే అడ్డంగా నుంచుంటాడు. ఇక వెంటనే ఇందిరాదేవి, ఒరే రాజ్ నువ్వు అలాగే ఇక నా మనవరాలు ఇద్దరు కూడా కేక్ని కట్ చేసుకొని ఒకరి నోట్లో ఒకరు కేక్ పీసులను పెట్టుకోండి అని చెప్పి అనడంతో ఇక వెంటనే బావ వాళ్ళ బావ ఆర్డర్ చేసిన కేక్ కదా అని చెప్పి రాజ్ అంటూ ఉంటే, వాళ్ళ బావ ఎవరికోసమైనా భార్యాభర్తలు మీ ఇద్దరే కాబట్టి మీ ఇద్దరు కట్ చేస్తేనే బాగుంటుంది, ఏ బావా అని చెప్పి అడుగుతుంది. అప్పుడు వెంటనే సీతారామయ్య, అవునవును చిట్టి చెప్పింది 100% కరెక్ట్, కేక్ ఎవరిదైనా ఇక్కడ కట్ చేసేది ఒక భార్యాభర్త కాబట్టి మీరిద్దరే కట్ చేయండి, ఏ బాబు నీకేమైనా అభ్యంతరమా అనగానే, అయ్యో లేదు లేదు తాతయ్య, నేను బుజ్జు గురించే కదా కేక్ ఆర్డర్ చేశాను, తన భర్తతో తను షేర్ చేస్తూ కట్ చేస్తే నాకేం అభ్యంతరం లేదు అని చెప్పి ఇక కావ్య వాళ్ళ బావ అనడంతో ఇక రాజ్ అలాగే కావ్య ఇద్దరు కూడా ఇక నైఫ్ని తీసుకొని ఇక సతీ సమేతంగా కేక్ని కట్ చేస్తారు. కట్ చేసిన వెంటనే అక్కడున్న రెడ్ ఫ్లవర్స్ని ఇక చేత్తో తీసుకొని, ఇదిగో రాజ్ ఈ ఫ్లవర్స్ని ఇచ్చి ఇక నీ భార్యకి ఈరోజు సందర్భానికి విష్ చెయ్యి అని చెప్పి అక్కడే ఉన్న ఇందిరాదేవి అనడంతో అది అని చెప్పి అంటూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇక చూస్తూ ఉంటారు రాజ్ని అలాగే కావ్యని. ఇక అందరి ముందు ఫ్లవర్స్ వాజ్ని పట్టుకొని ఇక కావ్యకి మనస్ఫూర్తిగా హ్యాపీ వ్యాలంటైన్స్ డే అని చెప్పి ఇస్తాడు. ఇక ఆ ఫ్లవర్స్ని తీసుకొని కావ్య అయితే కళ్ళల్లో చాలా వెలుగుతో నిండిపోతుంది. ఇంకా వెంటనే కూడా అక్కడ ఉన్న సింగిల్ రోజుని తీసుకొని చేత్తో పట్టుకొని హ్యాపీ వ్యాలంటైన్స్ డే అని చెప్పి చెప్పడంతో రాజ్కి ఎక్కడో అనిపిస్తుంది, ఏదో జరుగుతున్నట్టు ఏదో ఫీలింగ్ అయితే అనుభవిస్తాడు. ఇక వెంటనే కూడా ఇద్దరు ఒకరికొకరు ఇక హ్యాపీ వ్యాలంటైన్స్ డే అని చెప్పి అనడంతో ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ హ్యాపీగా అందరూ క్లాప్స్ చేస్తూ ఉంటారు. రాజ్ అలాగే కావ్య ఇద్దరు కూడా ఇక అక్కడి నుంచి కేక్ కట్ చేసిన తర్వాత అందరికీ చిన్న చిన్న పీసెస్ అయితే కేక్ని అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటుంది కావ్య. ఇక శ్వేత అయితే మనసులో కావ్య అలాగే రాజులు వీళ్ళిద్దరూ చూడముచ్చటైన జంట. అలాంటిది ఈ రాజ్ ఎందుకని అసలు కావ్యని వద్దనుకుంటున్నాడు? కావ్యలో ఏం తక్కువ? చాలా అందంగా ఉంటుంది, ఎంతో కొంత కళ్ళల్లో ఆ కళ ఎవరికీ ఉండదు. అలాంటిది ఇక కావ్యకి ఇంటి పని, వంట పని, అలాగే ఆఫీస్ వర్క్ అన్నీ వచ్చు, చాలా తెలివిగలది. రాజే చాలాసార్లు చెప్పాడు చాలా ఇంటెలిజెంట్ అని, ఏదైనా ఇట్టే చూస్తే పట్టేస్తుందని. అలాంటప్పుడు రాజ్ ఎందుకని కావ్యని వదులుకోవాలనుకుంటున్నాడు? అసలు ఎందుకని ఈరోజు అడిగి పడేస్తాను, రాజ్ సమాధానం చెప్పే వరకు అస్సలు ఊరుకోను అని చెప్పి శ్వేత అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇక అక్కడే ఉన్న కావ్య వాళ్ళ బావ వెంటనే, బుజ్జు ఈరోజు నువ్వు హ్యాపీయా ఈ సర్ప్రైజ్కి అని చెప్పి అంటాడు. వెంటనే కూడా ఇక కావ్య చాలా హ్యాపీ బావా అని చెప్పి thanks చెప్తుంది. ఇక వెంటనే రాజ్కి ఫోన్ రావడంతో 1 మినిట్ అని చెప్పి పక్కకు వెళ్ళగానే ఇక్కడ ఇంకా అక్కడ వాళ్ళ అమ్మమ్మతో, అమ్మమ్మ నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇక ఆనంద బాష్పాలతో కావ్య మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే ఇందిరాదేవి, అయ్యో పిచ్చి మొహందానా, ఇంకా ఇంకా ఏం చూసావు, వాడి మనసు ఇంకా చాలా లోతుకి వెళ్ళి తెలుసుకుంటే వాడు ఏంటో అర్థమవుతుంది. వాడి మనసులో నీ మీద కొండంత ప్రేమ ఉంది, కానీ ఆ ప్రేమని చూపించలేకపోతున్నాడు. వాడు చూపించే విధానం మనకి తెలిసింది కదా, వాడికంటూ చెప్పడం రాకపోతే మనమే వాడి మనసు లోతుల్లోకి వెళ్ళి తెలుసుకోవాలి అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఇంతలో ఇక సీతారామయ్య, ఏంటి ఏం మాట్లాడుకుంటున్నారు మనవరాలు అలాగే ఇక అమ్మమ్మ అని చెప్పి అనడంతో, ఏమీ లేదండి, ఇక రాజ్ గురించే చెప్తున్నాను. రాజ్ నిజంగా ఒక మనిషిని ప్రేమించడం మొదలు పెడితే వాడి ప్రేమ అంతులేనిదని చెప్తున్నాను అనగానే, అవునమ్మా కావ్య, వాడు చిన్నప్పుడు కూడా ఒక చిన్న కుక్క పిల్లని పెంచుకుంటూ వెళ్ళాడు. ఆ కుక్క పిల్ల ఒకరోజు సడన్గా చనిపోవడం వల్ల ఆ కుక్క పిల్లలంటేనే వాడికి ద్వేషం ఏర్పడిపోయి ఇక కనీసం కుక్క పిల్లని దగ్గరకు కూడా రానివ్వలేదు. అంతటి ప్రేమతో ఉండేవాడమ్మా ఒకప్పుడు రాజ్. ఇప్పుడు చూసేది నువ్వు వాడిని ఒక ఎండి లెవెల్లో ఒక మామూలుగా వాడికి ఇక ఏ ప్రేమ దండ లేని రాజ్ని చూస్తున్నావు. కానీ వాడు నిజంగా వాడు మనస్ఫూర్తిగా ఒకప్పుడు ప్రేమించిన వ్యక్తిని నువ్వు చూడలేదు అని చెప్పి అనడంతో కావ్య ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. అదేంటి, ఏం జరిగింది, గతంలో ఏమన్నా జరిగిందా అని చెప్పి ఇక ఆలోచనలో పడుతుంది కావ్య. ఇక వెంటనే కావ్య వాళ్ళ బావ అలాగే కావ్య అందరూ కూడా ఇక అక్కడి నుంచి బయలుదేరి వచ్చేస్తారు. రాజ్ అయితే శ్వేతని తీసుకొని, ఇక అర్జెంట్ మీటింగ్ ఉందంట శ్వేత, మరి నిన్ను నేను డ్రాప్ చేయాలా, నువ్వు ఇంటికి వెళ్తావా, నేను ఆఫీస్కి అయితే వెళ్ళాలి అని చెప్పి అంటాడు. లేదు రాజ్, నాకు చిన్న పని ఉంది, నేను ఇక్కడి నుంచి ఇక క్యాబ్ని తీసుకొని వెళ్ళిపోతాను, నువ్వు ఆఫీస్కి వెళ్ళు అని చెప్పి శ్వేత వెళ్ళిపోతుంది. ఇక అక్కడి నుంచి రాజ్ అయితే వెళ్ళిపోతాడు. ఇక ఇందిరాదేవి సీతారామయ్య ఇద్దరు కూడా ఇక గుడికి వెళ్ళడానికి బయలుదేరి, అమ్మ కావ్య మేము వస్తాము అని చెప్పి అక్కడి నుంచి వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. కావ్య వాళ్ళ బావ అంటాడు, నీకు ఇస్తానన్న సర్ప్రైజ్ నీకు నచ్చిందా కావ్య అనగానే, చాలా బాగా నచ్చింది బావా, అసలు ఇంత ఇదిగా ఎలా ప్లాన్ చేసావు నువ్వు అనగానే, ఎలా చేయను చెప్పు, నా మరదలది తప్పు లేదు ఏమీ లేదు, అలాగే ఇక మా బావది కూడా ఎలాంటి తప్పు లేదు ఏమి అన్న, మా తమ్ముడిది కూడా ఎలాంటి తప్పు లేదు ఏమీ లేదు. కానీ ఇద్దరు కూడా చాలా దూరం దూరంగా ఉంటున్నారు. అందుకే బాగా ఆలోచించి నేను ఎక్కడ నొక్కితే ఇక రాజులో ఎక్కడ మెలకు వస్తుందో తెలుసుకొని ఇగో ఈ రకంగా చేశాను. ఖచ్చితంగా ఈరోజు చేసిన హ్యాపీ వ్యాలంటైన్స్ డే అనే విష్ చేసినప్పుడు నువ్వు మీ ఆయనకి ఫ్లవర్స్ ఇస్తున్నప్పుడు మీ ఆయన మొహంలో ఒక రకమైన వెలుగుని నేను చూశాను. అది సాటి మగాడిగా నాకే తెలుసు, నాకు అర్థమైంది. ఖచ్చితంగా నీ మీద మీ ఆయనకి చాలా ప్రేమ ఉంది బుజ్జు, కాకపోతే ఎందుకో ఎక్కడో కానీ కంట్రోల్ చేసుకుంటున్నాడు. అసలు ఏంటో విషయం అన్నది తెలుసుకొని దానికి సంబంధించిన విషయాల గురించి మనం మాట్లాడుకోవాలి అంతవరకే. కానీ రాజు మనసులో మాత్రం నువ్వే ఉన్నావు, అది రాజుకు కూడా తెలియట్లేదు అని చెప్పి ఇక కావ్య వాళ్ళ బావ అంటాడు. ఆ మాటలకి ఇక కావ్య చాలా సంతోషపడుతూ ఇక వెంటనే సరే బావ ఆఫీస్కి టైం అయింది మరి వెళ్ళాలి అనగానే సరే నువ్వు వెళ్ళు, నేను ఒక చిన్న పని చేసుకొని రావాల్సింది అని చెప్పి ఇక అక్కడి నుంచి ఇక కావ్య అయితే వెళ్ళిపోతుంది ఆఫీస్కి. ఇక ఇంతలో ఇంట్లో ఇక అపర్ణ అలాగే ఇక ఇందిరాదేవి, అపర్ణ అలాగే ధాన్యలక్ష్మి ఇక అందరూ కూడా హాల్లో ఎవరి పనిలో వాళ్ళు ఉంటే ఇక టీవీని ఆన్ చేస్తాడు రాహుల్. కావాలని అందరినీ పిలుచుకొని వచ్చి ఈరోజు మీరు చూస్తే షాక్ అయిపోతారు అని చెప్పి టీవీ ఆన్ చేస్తాడు. టీవీ ఆన్ చేసి ఏమైంది అని చెప్పి ఇక అందరూ కూడా చూసేసరికి ఇక వ్యాలంటైన్స్ డే సందర్భంగా ఇక Swaraj group of company MD Raj అలాగే ఆయన భార్య ఇద్దరు కూడా ఈ కాఫీ షాప్లో కేక్ని కట్ చేయడం చాలా మంచి విషయం. ఇక వాళ్ళ మధ్యన ప్రేమని అంత ఇదిగా తెలపడం కూడా చాలా మంచి విషయం అని చెప్పి ఇక అక్కడ ఉన్న న్యూస్ రిపోర్టర్ చెప్తూ ఉంటే ఇక అదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక ధాన్యలక్ష్మి. ఇక వెంటనే చాలా కోపంతో నా కొడుకు నా కోడలు వాళ్ళిద్దరూ కొత్తగా పెళ్ళైన వాళ్ళు, వాళ్ళిద్దరూ కూడా ఏడొక మొహం పెడొక మొహం లాగా ఉంటున్నారు. పెళ్ళైనప్పటి నుంచి నా కొడుక్కి కొంచెం కూడా సుఖం లేదు, వాడు ఎప్పుడు కూడా బాధలోనే ఉంటున్నాడు. ఇటు చూస్తే అనామికకి ఇంట్లో ఎవరూ పట్టించుకోకుండా అనామికని కూడా అసలు కనీసం సంతోషంగా ఉండేలాగే చేయట్లేదు. నిన్న కాక మొన్నొచ్చిన ఈ కావ్య మాత్రం హాయిగా ఇక రాజుని అలాగే తను ఈ చేతిలో ఉన్న తాళాల గుర్తుతో ఎంజాయ్ చేస్తుంది. ఇక ఈ మనిషి గురించి ఏం చెప్పాలి అని చెప్పి కోపంతో విర్రవీగిపోతూ ఉంటుంది. ఇక ఈ లోపల అక్కడ ఉన్న అనామిక వచ్చి అత్తయ్య గారు ఒకసారి రండి అని చెప్పి పక్కకు తీసుకెళ్ళగానే ఏమైంది అనామిక అని చెప్పి అంటుంది ఇక ధాన్యలక్ష్మి. వెంటనే ఇక అదేంటి మీరు అసలు ఎలా ఊరుకుంటారు, అసలు మిమ్మల్ని చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది అత్తయ్య గారు అనగానే ఏమైంది ఎందుకు అనగానే మీకు కొంచెం కూడా ఈ కాలం తెలివితేటలు లేవు. ఏదైనా జరిగితే దాన్ని మనకి మనం మలుచుకొని ఆ సందర్భంగా అవతల వ్యక్తిని అడిగితే చాలా గొప్ప వ్యక్తిగా మీరు పేరు పొందేవాళ్ళు. కానీ మీరు అసలు కనీసం ఆలోచనే పెట్టట్లేదు మీరు అని అనగానే, ఏమైంది అనామిక, నేను ఏం మాట్లాడట్లేదు, ఏ గురించి చెప్తున్నావు అనగానే, టీవీలో కావ్యని అలాగే రాజ్బాబు గారిని చూశారు కదా, ఆ విషయాన్ని ఇక నానార్థం తీసి అందులో ఏదో రకంగా బయటికి తెప్పించి ఇక ఇంట్లో రచ్చ చేస్తారేమో అనుకున్నాను, కానీ మీరు నార్మల్గానే టీవీని చూస్తున్నారు అనగానే ఇక వెంటనే టీవీలో ఏముందబ్బా అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇక అంతలో అక్కడ ఇక కావ్య వాళ్ళ బావ కనిపిస్తాడు. ఇక వెంటనే కావ్య వాళ్ళ బావని చూసి, చిచ్చి అసలు ఇదేం పాడుబుద్ధులు, అయినా ఒకప్పుడు ఇంట్లో అందరి మధ్య మాట్లాడుకోవడానికి ఇబ్బంది పడేవాళ్ళు భార్యాభర్తలు, అలాంటిది ఏకంగా టీవీలోనే నలుగురు మధ్య ఒక కేకును కట్ చేసి ఒకరికి ఒకరు కేకులు తినిపించుకోవడం ఏంటో, వ్యాలంటైన్స్ డే విష్ చేసుకోవడం ఏంటో, అదంతా చూస్తుంటే విడ్డూరంగా అనిపిస్తుంది. రోజు రోజుకి ఈ రాజులో ఈ మార్పు అసలు ఎందుకు వచ్చిందో ఏంటో అర్థం కావట్లేదు. అయినా ఇంట్లో సెలబ్రేషన్స్ అందరూ చేసుకుంటే బాగుంటుంది, కానీ అలా ఎక్కడో ఇక కాఫీ షాపుల్లో చేసుకునే కర్మ ఏంటో అని చెప్పి ఈ ఇంటికి ఒక గౌరవం ఏర్పడింది, అదంతా కూడా మర్చిపోయినట్టున్నాడు రాజ్ అని చెప్పి ఇక విసుగ్గా అంటూ ఉంటుంది ఇక ధాన్యలక్ష్మి. ఆ మాటలకి వెంటనే కూడా అక్కడే ఉన్న ఇక అపర్ణ వెంటనే, ధాన్యలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు, అసలు నీ మాటలకి కొంచెమన్నా అర్థం ఉందా? భార్యాభర్తలు అన్నాక ఎక్కడైనా ఉంటారు, వాళ్ళు ఏమన్నా చేసుకునే హక్కులు వాళ్ళకి మొట్టమొదటి నుంచే ఉంటాయి. నువ్వేంటి ఎక్కడో ఏదో జరిగిపోతుంది, మన పరువంతా గంగలో కలిసిపోతుంది అన్నట్టు మాట్లాడుతున్నావు. కావ్య అలాగే రాజులు సొంత భార్యాభర్తలు, వాళ్ళిద్దరూ టీవీలో కనిపిస్తే ఇంకెక్కడ కనిపిస్తే నీకేం పరువు నష్టం అయింది అని చెప్పి అపర్ణ అడుగుతుంది. ఆ మాటలకి వెంటనే ఇక ధాన్యలక్ష్మి, అదేంటక్క అలా మాట్లాడతావేంటి, మనం ఎప్పుడైనా ప్రేమికుల దినోత్సవం చేసుకున్నామా ఏంటి? ఎప్పుడు కూడా ఇంట్లోనే ఏదైనా అందరి ముందు సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటాం, అంతేగాని ఇక కావాలని కాఫీ షాపుల్లోనూ అక్కడ ఏమన్నా చిన్న పిల్లలా ఏంటి, పెళ్ళి కాని పిల్లలా? అయినా రాస్ అలా మారడానికి ఆ కావ్యనే కారణం. కావ్యనే ఎవరినైనా మార్చేస్తుంది, ఇదిగో నిన్ను కూడా మార్చేసింది. ఒకప్పుడు కావ్య గురించి చిరాగ్గా పరాగ్గా ఉండే నువ్వు ఈరోజు కావ్య దేవతలాగా పూజించడం మొదలుపెట్టావక్క, నీకే అర్థమవుతుందిలే రోజు రోజుకి ఇక కావ్యలో ఎలాంటి మార్పు వస్తుందో నువ్వే ఆలోచిస్తావు అని చెప్పి కావాలని రెచ్చగొడుతూ మాట్లాడుతుంది ఇక అపర్ణ. సారీ, ఇక ధాన్యలక్ష్మి. ఏదైనా జరిగితే నేను చూసుకుంటాను, నువ్వు నాకు ఏమీ ఉచిత సలహాలు ఇవ్వవసరం లేదు ధాన్యలక్ష్మి. నువ్వు నీ కొడుకు నీ కోడలు ఇద్దరు కూడా వాళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, పేరుకే ప్రేమ, వాళ్ళ మధ్యలో ప్రేమ లేదని నువ్వు బాధపడుతున్నావు, కానీ బాధపడే కంటే వాళ్ళిద్దరినీ ఒకటి చేసే ప్రయత్నం చెయ్యి అని చెప్పి అపర్ణ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇంకా ఇంట్లో అందరూ కూడా ఒక రకంగా మాట్లాడుకుంటూ ఉంటారు. మరొక దగ్గర ఇక ఆఫీస్లో ఇక కావ్య వాళ్ళ బావ ఇక వెంటనే కూడా ఐడియా వేస్తాడు. కావ్యకి ఖచ్చితంగా మంచి గిఫ్ట్ని ప్రజెంట్ చేయాలి, అప్పుడే ఇంకా చాలా రసవత్తకంగా సాగుతుంది అని చెప్పి ఇక ఒక షాప్లోకి వెళ్ళి ఒక చిన్న గిఫ్ట్ని తీసుకుంటాడు. ఆ గిఫ్ట్ని ప్యాక్ చేయించుకొని ఇక ఆఫీస్కి సరాసరి వెళ్తాడు. ఇక అక్కడే ఉన్న ఇక రాజు అయితే ఇక కావ్యకి హ్యాపీ వ్యాలంటైన్స్ డే చెప్పి ఫ్లవర్స్ ఇవ్వడం, ఇక కావ్య కూడా రిప్లై ఇవ్వడం, ఇక అవన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది రాజ్కి. కావ్య కళ్ళు చాలా అందమైన కళ్ళు, కావ్య కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తే ఎవరైనా పడిపోవాల్సిందే అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక స్మైల్ చేసుకుంటూ ఇక అదే విధంగా ఇక అటు ఇటు ఆలోచన చేస్తూ ఉంటాడు. ఇంతలో ఇక వెంటనే అన్నయ్య అని చెప్పి గొంతు వినిపిస్తుంది. ఇక వెంటనే పక్కకు తిరిగి చూడగానే కావ్య వాళ్ళ బావ, ఏంటి ఏమైంది, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చెప్పి రాజ్ చాలా కంగారుగా అడుగుతాడు. ఏమైంది అన్నయ్య, ఎందుకంత కంగారు పడుతున్నావు? నేనే కదా కావ్యకి చిన్న గిఫ్ట్ ఇవ్వాలని వచ్చాను, సర్ప్రైజ్ ప్లాన్ చేశాను, నువ్వు వచ్చి ఇక నువ్వు అలాగే కావ్య ఇద్దరు కేక్ కట్ చేశారు. ఓకే నాకు ఇష్టమైంది, కానీ నా స్వతహాగా నేను కూడా గిఫ్ట్ ఇవ్వాలి కదా అన్నయ్య, అందుకే ఇదిగో ఈ గిఫ్ట్ తీసుకొచ్చాను అని చెప్పి చేతిలో ఉన్న గిఫ్ట్ని చూపిస్తాడు. ఇక వెంటనే రాజ్కి చాలా కోపం వస్తుంది. ఏంటి గిఫ్ట్ తీసుకొచ్చావా, గిఫ్ట్ ఏం గిఫ్ట్ తెచ్చావు అనగానే, అదేంటన్నయ్య లోపల గిఫ్ట్ సంగతి ఎలా చెప్తారు, తీసి ఓపెన్ చేస్తేనే కదా తెలిసేది అనగానే ఇక వెంటనే రాజ్కి ఐడియా వస్తుంది. అంటే వీడు గిఫ్ట్ ఇచ్చి కావ్య మనసుని దోచుకోవాలని ప్లాన్ చేశాడు, అలా కానివ్వను అని చెప్పి వెంటనే కూడా ఇక ఏదో రకంగా వీడి గిఫ్ట్ని దాచిపెట్టేసి నేను మంచి గిఫ్ట్ని అదే ప్లేస్లో తీసుకొని కావ్యకి వీడికంటే ముందే ఇచ్చేయాలి అని చెప్పి వెంటనే ఇక అక్కడే ఉన్న ఇక వాళ్ళ బావతో అబద్ధం ఆడతాడు రాజైతే. కావ్య ఎక్కడుందబ్బా అని చెప్పి చూస్తాడు. ఇక తను అక్కడ కనిపించకపోయేసరికి కావ్య ఇక్కడ లేదు కదా, ఇంటికి వెళ్ళిపోయింది అని చెప్పి అంటాడు. అదేంటన్నయ్య ఇంటికి వెళ్ళిందా, నాతో ఆఫీస్కి వస్తానని చెప్పిందే అని చెప్పి ఇక కావ్య వాళ్ళ బావ కావ్య చెప్పుల్ని చూసి అయినా కూడా అయితే లేదన్నమాట, నేను ఇంటికే వెళ్ళిపోవాలా అన్నయ్య అనగానే, అవును తమ్మయ్య నువ్వు ఇంటికే వెళ్ళి మీ మరదలకి గిఫ్ట్ ఇవ్వాలి, ఎందుకంటే పాపం సర్ప్రైజ్ గిఫ్ట్ కదా అని చెప్పి అనడంతో ఇక గిఫ్ట్ తీసుకొని ఇక కావ్య వాళ్ళ బావ అయితే కావ్య కోసం సరే అన్నయ్య నేను అక్కడికే వెళ్తాను అని చెప్పి ఇక వెళ్ళిపోతాడు. వెంటనే ఎస్ ఎస్ మంచి పని చేశాను, వీడి బాధ తట్టుకోలేక వీడికి అబద్ధం చెప్పాను, ఇక నేను వెళ్ళి మంచి గిఫ్ట్ని స్వయంగా కావ్యకి తీసుకొచ్చి నేనే ఇవ్వాలి అని చెప్పి ఇక ఏమి ఇవ్వాలి అని చెప్పి ఇక వెంటనే కూడా కారు తీసుకొని వెళ్ళే ముందు అక్కడ శృతి ఉంటుంది. సార్ అని చెప్పి పిలవగానే ఏంటి శృతి అనగానే, సార్ అసలు ఈరోజు వ్యాలంటైన్స్ డే కదా, మరి మేడంకి మీరు చాలా బాగా ప్రపోజ్ చేశారు అని చెప్పి అంటుంది. ఏంటి నీకెలా తెలుసు అని చెప్పి అడగగానే, అదేంటి సార్, ఇందాకే టీవీలో కనిపించారు, మీరు అలాగే కావ్య మ్యామ్ ఇద్దరు కూడా ఫ్లవర్స్ ఇచ్చుకొని చాలా క్యూట్గా ఉన్నారు సార్ అనగానే ఇక వెంటనే చాలా సిగ్గుపడుతూ రాజ్ అయితే మీరు అలాగే కావ్య మ్యామ్ చాలా ముచ్చటైన జంట అనగానే మనసులో ఎప్పుడు కసుబుస్సు అనే రాజ్కి ఇక అలా పొగుడుతూ ఉంటే అంతకుముందు అలా బావతో అలాగే కావ్యని ఇద్దరిని పొగిడిన శృతి ఇక ఒక్కసారిగా తన గురించి అలాగే కావ్య గురించి మాట్లాడేసరికి చాలా ఆనందంగా, అవునవును నేను ఫ్లవర్స్ ఇచ్చాను, నాకు కళావతి కూడా ఇచ్చింది, అదంతా కూడా టీవీలో వచ్చిందా అని చెప్పి ఇక అనుకుంటూ, సరే కానీ ఇక గిఫ్ట్లు ఏ గిఫ్ట్ ఇస్తే బెటర్ అబ్బా, మనకి గిఫ్ట్ల గురించి పెద్దగా తెలీదు, అది కూడా ఇలా ప్రేమికుల రోజు ఇక ప్రేయసికి ఇచ్చే గిఫ్ట్స్ అంటే నాకు పెద్ద ఐడియా లేదు, ఏం గిఫ్ట్ ఇస్తే బాగుంటుంది అని చెప్పి ఆలోచన చేసుకుంటూ ఇక అక్కడి నుంచి స్టార్ట్ అయిపోతాడు. ఇక వెళ్ళి ఒక మంచి గిఫ్ట్ని తీసుకుంటాడు. ఒక హార్ట్ షేప్లో ఉన్న గిఫ్ట్లో ఒక చిన్న చిన్న డాల్స్ ఉండేలాంటి గిఫ్ట్ని తీసుకొని ఇదైతే అదిరిపోతుంది ఈరోజు గిఫ్ట్కి, ఈ గిఫ్ట్ని చూసి ఇక షాక్ అయిపోవాలి, షేక్ అయిపోవాలి అని చెప్పి ఇక ఒక గిఫ్ట్ని ప్యాక్ చేయించుకొని కాస్ట్లీ గిఫ్ట్ని ఇక వస్తూ ఉంటాడు రాజ్. ఇక వెంటనే కావ్య ఇక తన క్యాబిన్లో ఇక తను అలాగే రాజ్ ఇద్దరు కూడా ఇక వ్యాలంటైన్స్ డే రోజు అలా ఫ్లవర్స్ ఇచ్చుకునే దాన్ని గురించి చాలా ఆలోచించుకుంటూ మనసులో మురిసిపోతూ, ఎందుకండి నా మీద ఉన్న ప్రేమని మీరు ఎందుకు దాచిపెడుతున్నారు? మీ మనసులో నా మీద మీకు ప్రేమ ఉందని నాకు బాగా తెలుసు, కానీ మీరు ఎందుకో ఎక్కడో ఆగిపోతున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల రాజ్ అయితే వస్తాడు. రాజ్ రావడం చూసి ఆశ్చర్యపోతుంది కావ్య. ఇక వెంటనే ఏమండి ఏంటి ఈ రూమ్లోకి వచ్చారు అనగానే, నీకు ఒక గిఫ్ట్ తెచ్చాను కళావతి, కళ్ళు మూసుకో అని చెప్పి అంటాడు. ఇదేంటిది, నాకేంటి కళ్ళు మూసుకోమంటున్నారు, ఎప్పుడూ లేంది ఈయనలో ఇంత హుషారు వచ్చేసిందేంటబ్బా అనగానే వెంటనే వచ్చి చేతిలో గిఫ్ట్ పెట్టి, ఇదిగో కళావతి, ఇది నీకు గిఫ్ట్ ఇస్తున్నాను, ఈ గిఫ్ట్ ఎప్పటికీ నీతోనే ఉండాలి అని చెప్పి ఇక అన్నట్టు మర్చిపోయాను, once again happy Valentine's day Kalavathi అని చెప్పి గిఫ్ట్ని చేతిలో పెట్టి అక్కడి నుంచి రాజ్ అయితే నేను వెళ్ళినాక తెరిచి చూసుకో అని చెప్పి వెళ్ళిపోతాడు రాజ్. ఇక వెంటనే కావ్య చాలా హ్యాపీతో ఇక నా గురించి పెళ్ళైన తప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా గిఫ్ట్ తీసుకురాలేదు, అలాంటిది ఈయన నాకు చేసి ఇంతగా గిఫ్ట్ తీసుకొచ్చి ఇచ్చారు అంటే అది ఏదో మంచి గిఫ్టే అయి ఉండొచ్చు అని చెప్పి ఇక వెంటనే ఓపెన్ చేసి చూసేసరికి షాక్ అయిపోతుంది. అందులో హార్ట్ షేప్లో ఇక ఇద్దరు చిన్న చిన్న పిల్లలు డ్యాన్స్ చేస్తున్నట్టుగా ఉన్న గిఫ్ట్ని చూసి చాలా మురిసిపోతుంది. ఇక వెంటనే ఆ గిఫ్ట్ని తీసుకొని వెళ్ళి, ఏమండి చాలా బాగుంది గిఫ్ట్, మీ టేస్ట్ నిజంగా చాలా బాగుందండి అని చెప్పి ఇక కావ్య మురిసిపోతుంది. కావ్య అలా మురిసిపోతూ ఆ గిఫ్ట్ని చూసుకుంటూ ఉంటే రాజ్కి చాలా ముచ్చటగా అనిపిస్తుంది. రాజ్ కూడా కావ్యాన్ని చూసుకుంటూ అలానే ఇక మురిసిపోతూ ఉంటాడు. ఇంతలో ఇక వెంటనే కూడా ఇక కావ్య వాళ్ళ బావ వస్తాడు. బావ రావడంతో, అన్నయ్య ఏంటన్నయ్య అబద్ధం చెప్పావు, నేను ఇక బుజ్జి గురించి ఇంటి వరకు వెళ్ళలేదు, కానీ ఫోన్ చేస్తే ఇక్కడే ఉందని చెప్పారు, ఎందుకన్నయ్య అలా అబద్ధం ఆడావు అనగానే, ఏంటి బావా ఏం అబద్ధం ఆడారు మా వారు అనగానే, నువ్వు ఇక ఆఫీస్లో లేవని చెప్పారు బుజ్జు అనగానే, అది అది అనగానే, అవును కావ్య నీ చేతిలో ఏంటి గిఫ్ట్ అనగానే, ఇది ఆయన ఇచ్చారు అని చెప్పి ఇక మెలకలు తిరుక్కుంటూ చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే ఆ గిఫ్ట్ని తీసి పక్కన పెట్టేసి, ఒక్కసారి రా బుజ్జు, నీకు నేను సర్ప్రైజ్ గిఫ్ట్గా మంచి గిఫ్ట్ని ప్లాన్ చేశాను, అది చూస్తే నువ్వు ఈ గిఫ్ట్ ఏంటి అసలు ఈ గిఫ్ట్ మొహం కూడా చూడవు అనగానే రాజ్కి చాలా కోపం వస్తుంది. ఒరేయ్ ఏంట్రా భార్య భర్తల మధ్య చిచ్చుపడ్డానికి వచ్చావురా ఫారెన్ నుంచి, నిన్ను చూస్తుంటే చంపేయాలనిపిస్తుంది, కానీ ఏం చేస్తాం అని చెప్పి చాలా సీరియస్గా వీడేం గిఫ్ట్ తెచ్చాడు అని చెప్పి ఇక ఓపెన్ చేసి ఇక చేతికి ఇచ్చేసరికి వాడు కూడా ఒక రకమైన మంచి గిఫ్టే తీసుకొచ్చి ఇవ్వడంతో కావ్య వాళ్ళ బావ గిఫ్ట్ని చూసి లోపల కుళ్ళిపోతూ ఉంటాడు ఇక రాజ్. ఇక కావ్య అయితే వెంటనే, బావా చాలా బాగుంది బావా, ఈ గిఫ్ట్ చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది, అయినా ఇంత మంచి టేస్ట్ ఎలా వచ్చింది బావా నీకు అనగానే, అదేంటి బుజ్జు నా టేస్ట్ గురించి నువ్వు మాట్లాడుతున్నావా, చిన్నప్పటి నుంచి నేను ఎప్పుడూ కూడా చాలా మంచి టేస్ట్తో ఉన్నానని నన్ను అందరూ పొగిడేవాళ్ళు అని చెప్పి ఇక కావ్యతో, సరే కానీ ఈరోజు ఒక 2 అవర్స్ పర్మిషన్ తీసుకొని మనం అలా అలా బయటకు వెళ్దాం బుజ్జు, ఈరోజు అసలే వ్యాలంటైన్స్ డే కదా, అందరూ ప్రేమికులు బయట విహారిస్తూ ఉంటారు, ఎలాగో నా ప్రేమ సక్సెస్ అవ్వలేదు, కనీసం నా మరదలతో అయినా కొంచెం సేపు రిలాక్స్గా బయటకు వెళ్ళినట్టు ఉంటుంది కదా అనగానే, కాదు కూడదంటే కూడదు, నువ్వెక్కడికి తీసుకొని వెళ్తావు, ఈరోజు కళావతిని నేను సర్ప్రైజ్ ఫీల్ అవ్వాలని ఇక ఒక చోటకి తీసుకెళ్తున్నా, సారీ ఏమీ అనుకోవద్దు అని చెప్పి పద పద కళావతి, నేను నువ్వు ఇద్దరం ఏకాంతంగా ఇక మంచిగా బీచ్కి వెళ్ళి అక్కడ ఎంజాయ్ చేద్దాం అని చెప్పి ఆ గిఫ్ట్ని తీసి పక్కన పడేసి పద కళావతి అని చెప్పి చాలా ఇన్సెక్యూరిటీగా ఫీల్ అయ్యి రాజైతే కావ్య వాళ్ళ బావ నుంచి దూరం చేయడానికి కావ్యకి దగ్గర అయిపోతూ ఉంటాడు రాజ్. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.